హాయ్ అండి, నేను మళ్ళీ భద్రాచలంలో శారీస్ కొనుక్కున్నాను. వేసవకాలం వస్తుంది కదా, మెత్తగా ఉంటాయి అనేసి మా పాప వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతుంటే శారీస్ అయితే తీసుకున్నాను. నాకు మా ఫ్రెండ్కి తీసుకున్నా, మా ఫ్రెండ్ కూడా తీసుకోమంది, మా ఫ్రెండ్ కూడా తీసుకున్నాను నేనైతే. మా పాప కూడా తీసుకుంది శారీ, చూపిస్తున్నాను. చాలా మెత్తగా ఉన్నాయి, తేలిగ్గా కూడా ఉన్నాయి. ఇదిగో వేసవకాలం కట్టుకోవడానికి బాగుంటాయి అనేసి తీసేసుకున్నాను. చూసారా, ఇదో శారీ, ఇది నాకనేసి తీసుకున్నాను. మూడు చీరల్లో ఎవరో ఒకరు ఏదో తీసుకుందాం అనేసి ఈ కలర్ నాకు అనుకుంటున్నాను. ఈ కలర్ అయితే మా ఫ్రెండ్కి, ఈ కలర్ లేదంట మా ఫ్రెండ్కి, ఈ కలర్ అయితే తీసుకోమంది. వీడియో కాల్ చేసి చూపిస్తే ఈ కలర్ తీసుకుంటానంది, ఇది తీసేసుకున్నాను. ఇది మా పెద్ద పాపకి, మా పెద్ద పాప కలర్ బాగుందనేసి తీసుకుంది ఈ శారీ అయితే. వీటి పేరు కసక్ అంట ఏంటో మనకు అంతగా తెలీదు అని చెప్పారు, కానీ చాలా మెత్తగా ఉన్నాయి, తేలిగ్గా ఉన్నాయి, బాగున్నాయి. వేసవకాలం కట్టుకోవటానికి చాలా బాగుంటాయి. ఇగో ఇది కూడా మా ఫ్రెండ్ తీసుకుంటాను ఈ శారీ కూడా, ఈ కలర్ బాగుందంట, ఇది తీసుకుంటానంది. ఇదొకటి. ఇది వచ్చేసి నాకు, ఈ శారీ నాకు. ఇద్దరిని సేమ్ తీసుకున్నాం, మా ఫ్రెండ్ నేను. ఇది నాకు. ఇకపోతే మా మనవరాలకి నేను గౌన్ కుట్టిద్దామని క్లాత్ తీసుకున్నానండి. ఇది బాగుంది కలరు, ఇది డిజైన్ కూడా వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మా మనవరాలకి అనేసి గౌన్ తీసుకున్నాను. గౌనా గాగ్రానా ఏదో కుట్టిస్తాను, బాగుందనేసి తీసుకున్నాను. మనవరాలు అంటే నేను ఇంతవరకు మీకు డీటెయిల్స్, మా ఫ్యామిలీలో డీటెయిల్స్ మీకు చెప్పలేదు కదా, చెప్తా. కానీ ఇదైతే ఇప్పుడు తీసుకున్నాను మా మనవరాలకి, ఇది కుట్టిస్తా. ఇంకపోతే కాటన్ చీరలు కూడా తీసుకున్నాను, మామూలు ప్యూర్ కాటన్ ఇది. ఇవి తీసుకున్నాను కాటన్ శారీస్. ఉంటాయిలే కట్టుకోవటానికి, ఎన్నైనా సరిపోవుగా మన లేడీస్కి, ఎన్ని చీరలున్నా అయిపోతా ఉంటాయి, ఎప్పటికప్పుడే కొత్తవి కావాలనుకుంటాం.
ఇదిగో ఇది ఒకటి కాటన్ శారీ. ఈ రెండు కాటన్ శారీలు తీసుకున్నాను. మామూలు ప్యూర్ కాటన్ ఇవి తీసుకున్నాను. నాకు గోల్డ్ అంటే మహా పిచ్చండి. గోల్డ్ మట్టికి ఎంతైనా కావాలని అనుకుంటాను. కొనుక్కున్నాను, అయినా ఇంకా ఇంకా అడుగుతానే ఉంటాను మా వారిని. గోల్డ్ మట్టికి కావాలి నాకు ఎక్కువ, మా పిల్లలకు కూడా అలాగే కావాలి అనుకుంటాను. ఈ శారీస్ తీసుకున్నాను. ఇది బ్లౌజులు తీసేసుకున్నాను, మామూలుగా కాటన్ బ్లౌజులు. ఇవి కుట్టించుకోవాలి అన్నీ. నేను కుట్టుకుంటాను మెషిను, కానీ నాకు కుదరట్లేదు టైము. నేను ఇక్కడే బ్లౌజులు కుట్టించేసుకుంటున్నాను. ఇవన్నీ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ బ్లౌజులు అయ్యో కొత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఈ శారీస్ మీద బాగుంటాయి అన్నారు. ఈ శారీస్ మీద ఈ బ్లౌజ్ బాగుండిద్ది అనేసి అంటే ఒకటి తీసుకున్నాము. ఒక తీస్తాను. వీటిలో బ్లౌజులు వచ్చినాయి. ఇది మ్యాచింగ్ బాగుంటుంది అనేసి ఇది తీసేసుకున్నాము. దీని మీద ఆపోజిట్ బాగుంటుంది అన్నారు, ఇది తీసుకున్నాము. పోతే మా పాప పట్టు శారీస్ కొనుక్కుందండి. మా పెద్ద పాప పట్టు శారీస్ కొనుక్కుంది, మొన్నే కొనుక్కుంది. ఇదిగో ఇవి చూపించింది. సరేలే మీకు కూడా చూపిద్దాం అనేసి నేను తీసుకొచ్చాను ఇప్పుడు ఇక్కడికి. వర్క్ కూడా చేయించుకుంది దాని మీదకి. ఇదిగో వర్క్ వర్క్ కూడా చేయించుకుంది ఈ శారీ మీదకి ఈ బ్లౌజు. ఇంకో శారీ ఇది కూడా ఇది కూడా పట్టు శారీనే. సరే, ఇదిగో పట్టు శారీ. దీని మీదకి వచ్చేసి ఈ వర్క్ చేయించుకుంది. ఈ వర్క్ చేయించుకుంది, బాగుంది. కట్టుకోలేదు ఇంకా, మీకు అందుకే చూపిస్తున్నాను. ఇది మా రీసెంట్గా ఇవి వేస్తున్నారు కదా, బాగుంటున్నాయి, అందరూ బాగుంటున్నాయి అన్నీ. మా పాప కొనుక్కుందంట, వేసుకో మమ్మీ బాగుంటది బాగుంటది అని వేసింది. నాకు నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఇలాంటివి, కానీ వేసుకో వేసుకో అని వేసింది. ఇప్పుడే ఫస్ట్ టైం ఇలాంటిది నేను వేసుకోవటము. ఎప్పుడు ఏ వీడియోలైనా మీరు చూసారుగా, అసలు ఏం వేసుకోలేదు నేను ఇంతవరకు, వేసుకోమంది. ఓకే, నేను నిన్న మా నిన్న మన వీడియోలో మీకు నేను ఎక్కడున్నాను అనేసి చెప్పలేదు కదా. మా పెద్ద పాప వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను ఇప్పుడైతే. పెద్ద పాప అంటే మీకు ఎంతమంది పాపలు అవి ఏమి డీటెయిల్స్ చెప్పలేదు కదండి అంటారేమో. మాకు ముగ్గురు పాపలండి, ముగ్గురు అమ్మాయిలే. ముగ్గురికి మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు నేను పెద్ద పాప దగ్గర ఉన్నాను. మే మా హస్బెండ్ నేను ఇద్దరం ఇక్కడే ఉన్నాము.
రీసెంట్గా పిల్లోడికి బాగోపోతే, హెల్త్ బాగోపోతే ఇక్కడ ఉన్నాము, వచ్చాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, ఇంకా టూ డేస్ ఉంటాము ఇక్కడే. మా రెండో పాప కూడా వస్తుంది. మా రెండో పాపని మా పెద్ద పాపని మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు వరకు మా ఫ్యామిలీ గురించి నీకు చెప్ మీకు చెప్పలేదు ఇప్పుడు వరకు. ఇంకా ఈరోజైతే చెప్తున్నాను. మా ముగ్గురు పాపలు చదువుకున్నారు, జాబ్ కూడా చేస్తున్నారు. ఇద్దరు పాపలు సాఫ్ట్వేరు, ఒక పాప ఏమో ఇప్పుడు అయితే పాప చిన్న పాప ఇప్పుడు బయటకు వెళ్తానికి కుదరక ఇంట్లో ట్యూషన్స్ చెప్తుంది. పిల్లలు వస్తారు సాయంత్రం ట్యూషన్స్ చెప్పిద్ది. ఆ పాప కూడా పర్వాలేదు పర్వాలేదు అంటే పిల్లడికి బాగాక మన కొంచెం బాగా ఇదయ్యారు. ఈ నెలలో మాకు అన్ని ప్రాబ్లమ్స్ ఏనండి. అసలు రెండో పాపకు బాగోలేదు, పెద్ద పాప బాబుకు బాగోలేదు, మూడో పాప బాగోలేదు. అసలు మొత్తం ఈ నెలంతా మాకు బాగోనట్టే. ఇందాకే మా అల్లుడు గారు కూడా అంటున్నాడు, ఈ నెలలో అందరికీ ఏంటో అసలు బాగోట్లేదు అని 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 అన్నారు ఇందాకే. నిజమేనండి అన్నట్టుగానే అసలు చాలా ప్రాబ్లమ్స్, అందరికీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మా ఫ్యామిలీలో ఒకరికి కాదు, అటు మా అమ్మగారి తరఫున కూడా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి. అవన్నీ చెప్పాలంటే ఇప్పుడు చాలా లెంత్ ఎక్కువైపోయింది, వీడియో లెంత్ ఎక్కువైపోయింది. నిదానంగా ఒక్కొక్క వీడియోలో నేను మొత్తం చెప్తాను మీకు. ఈ ఈ గాగ్రా ఏ పాప, మా రెండో పాప వాళ్ళ అమ్మాయి అండి, పేరు హేమశ్రీ. ఇదిగో ఇది ఆ హేమశ్రీ వీడియోలు మీరు చూసే ఉంటారు. మేము ఇద్దరం కలిసి వీడియోలు చేసాము, మీరైతే చూసే ఉంటారు. మీకు వీడియో చూస్తే తెలిసిపోద్ది హేమశ్రీ పేరు. అల్లరి పిల్ల, బాగా అల్లరి పిల్ల. మా పెద్ద పాప వాళ్ళ అమ్మాయిని కూడా నిన్న వీడియోలో పెట్టాను. ఆ పాప కూడా మా పెద్ద పాప వాళ్ళ అమ్మాయి. అంతకుముందు వీడియోలో మా రెండో పాప వాళ్ళ అమ్మాయి. ఒక పాపే, మా రెండో పాప ఒక పాప, మా పెద్ద పాప ఒక బాబు ఒక పాప, మూడో పాప ఇంకా లేరు. అదండి ఈ రోజుకైతే ఇదే పెడతాను. మళ్ళీ వీడియోలో ఇంకొకటి చెప్తాను మా ఫ్యామిలీ గురించి. Okay bye. కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.